ఈ చెట్టు మా తోటలో ఉంది, జమ్మినేరేడుకాయ. ఇప్పుడు వచ్చేటివన్నీ హైబ్రిడ్ కాయలు. ఇది నాటు చెట్టు, కాయలు చిన్నవే ఉంటాయి. ఇప్పుడు వచ్చేటివన్నీ కలర్స్ కలర్స్గా ఉంటున్నాయి. పింక్ కలర్లో ఉంది, మెరూన్ కలర్లో ఉంటున్నవి, పెద్దవి వస్తున్నాయి కూడా. ఇవి చిన్నవి నాటుకాయలు, అవి చాలా పెద్దవి ఉంటాయి, ఇవి బుడ్డవి. ఇదిగోండి, ఇంతే ఉంటాయి కాయ. ఇప్పుడు వచ్చేటివి పెద్ద కాయలు, ఇంత పొడుగైనా ఉంటాయి. నేను లాస్ట్ టైం వీడియోలో పెట్టాను. అది ఇంట్లో చెట్టు, ఇది తోటలో చెట్టు. ఇంత పెద్ద చెట్టు ఇది. దీనికి ఒక ఇరవై సంవత్సరాలు ఉంటాయి. అమ్మ, పైన ఉన్నాయి కాయలు, ఎవరైనా ఎక్కితే కోసుకోవచ్చు. ఇవేం పెద్ద తీపి ఉండవు, కానీ ఇప్పుడు వచ్చే హైబ్రిడ్ కాయలు చాలా స్వీట్గా ఉంటున్నాయి. ఇవి మరీ ఎక్కువ తీపి ఏమి ఉండవు. ఎంత చిన్నవో కదా, వాటర్ యాపిల్స్ అంటాం కదా అవి. ఇది నాటు చెట్టు కాబట్టి చిన్న కాయలు.